చూసినట్లయితే hebelu మరి సరి అయినటువంటి అర్పణను అర్పించినట్లుగా మనము చూడవచ్చు. కయీను సరి అయినటువంటి అర్పణ అర్పించినట్లుగా మనం చూడవచ్చు. ఎందుకంటే మనము మన హృదయం నిండిన దానిని బట్టే మన యొక్క క్రియలు ఉంటాయి. కాబట్టి ఈ యొక్క hebelu గురించి మనం ఆలోచన చేసినట్లయితే hebelu ఎలాంటి వాడు అని మనము ఆలోచన చేయవచ్చు. అంటే ఆయన గురించి రాబడుతూ వచ్చిన మాట, ఆయన మంచి అర్పణను అర్పించటానికి గల కారణం ఏమిటి అనేది మనం చూసినట్లయితే హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయము 4వ వచనంలో అక్కడ రాయబడుతూ వచ్చినటువంటి మాటను మనము చూసినట్లయితే హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయము అక్కడ 4వ వచనము మనము చూస్తాము.
బైబిల్ తీరా.
విశ్వాసమును బట్టి hebelu కయీను కంటే శ్రేష్టమైన బలి దేవునికి అర్పించెను. కాబట్టి మంచి బలిని, ఇష్టమైన బలిని, దేవునికి ఇష్టమైన బలిని hebelu అర్పించడానికి మొట్టమొదటి కారణం ఏమిటంటే, ఇతడు చూసినట్లయితే విశ్వాసమును బట్టి. అంటే ఈ యొక్క hebelu మంచి విశ్వాసపరుడు, దేవుణ్ణి విశ్వసిస్తూ వచ్చినటువంటి వాడు, దేవుని గురించి ఎక్కువగా విన్నటువంటి వాడు, దేవుని గురించి ఎక్కువగా ఆలోచన చేసేవాడు, దేవుని కార్యాల గురించి తలపోసుకునేటువంటి వాడు. కాబట్టి మంచి విశ్వాసము తన యొక్క జీవితంలో అతడు అలవర్చుకుంటూ వచ్చాడు. కాబట్టి శ్రేష్టమైనటువంటి బలిని, శ్రేష్టమైనటువంటి గొర్రెలను దేవుని కొరకై అర్పించినట్లుగా మనం చూడవచ్చు. తర్వాత అదే అధ్యాయంలో మనం చూసినట్లయితే అక్కడ చూసినట్లయితే కయీను కంటే శ్రేష్టమైన బలి దేవునికి అర్పించెను. దేవుడు అతనిని అర్పణను గూర్చి సాక్ష్యం ఇచ్చినప్పుడు అతడు ఆ విశ్వాసమును బట్టి నీతిమంతుడని సాక్ష్యము పొందెను. కాబట్టి hebelu ఎలాంటి వాడు అని అంటే నీతిమంతుడు, నీతియుక్తమైన జీవితం జీవించేటువంటి వాడు.
కాబట్టి దేవుడు అతని యొక్క అర్పణను లక్ష్య పెట్టడానికి గల కారణం ఏమిటంటే, hebelu నీతివంతుడు, విశ్వాసం కలిగినటువంటి వాడు. తర్వాత ఆదికాండం 4వ అధ్యాయం 8వ వచనంలో మనం చూసినట్లయితే అక్కడ మరొక మాట రాయబడుతూ వచ్చింది. అక్కడ రాయబడుతూ వచ్చిన మాట మనము జాగ్రత్తగా పరిశీలన చేసినట్లయితే 8వ వచనంలో రాయబడుతూ వచ్చినటువంటి మాట, కయీను తన తమ్ముడైన హేబేలుతో మాట్లాడెను. వారు పొలంలో ఉన్నప్పుడు కయీను తన తమ్ముడైన hebelu మీద పడి అతనిని చంపెను. కాబట్టి దీని యొక్క అర్థం ఏమిటంటే, ఈ యొక్క hebelu చెయ్యని నేరానికి శిక్ష పొందాడు. అతడు చేయలేదు పాపము, చేయలేదు ఎలాంటి దోషము. అయితే hebelu చంపబడుతూ వచ్చాడు. చెయ్యని నేరానికి శిక్ష పొందినటువంటి వాడిగా మనం చూడవచ్చు. యేసు ప్రభు కూడా చేయని నేరానికే బలి అవుతూ వచ్చాడు. చేయని పాపానికి ఆయన శిక్ష నొందుతూ వచ్చాడు. కల్వరి శిలువలో తన యొక్క ప్రాణాన్ని పెట్టాడు. నాలో పాపమున్నదని మీలో ఎవరైనా స్థాపించగలరా అని మాట్లాడుతూ వచ్చిన ఆ ప్రభువుని, ఈయనని సిలువేయండి, సిలువేయండి అని ఎప్పుడైతే అక్కడున్న ప్రజలు మాట్లాడుతూ వచ్చారో, అక్కడ ఉన్నటువంటి పిలాతు ఏం చేస్తూ వచ్చాడు? చేతులు కడుక్కొని పక్కకి వెళ్ళిపోయాడు. కాబట్టి చేయని నేరాన్ని యేసు ప్రభు భరిస్తూ వచ్చాడు. ఆయన కాళ్ళు లేని వాళ్ళకు కాళ్ళు, చేతులు లేని వాళ్ళకు చేతులు, అనేక వ్యాధి బాధలతో ఉన్నటువంటి వారికి ఆయన ఎన్నో మేలు చేస్తూ వచ్చారు. భోజనం లేని వారికి భోజనం పెడుతూ వచ్చాడు. ఇబ్బందుల్లో ఉన్నటువంటి వారికి మేలు చేస్తూ వచ్చాడు. అలాంటి ఆ ప్రభువుని సిలువేయండి, సిలువేయండి అని చెప్పి మాట్లాడుతూ వచ్చారు. బరబ్బాను విడిపించడానికి ఇష్టపడ్డారు, కానీ యేసు ప్రభువుని తన వైపు చేర్చుకోవడానికి ఇష్టపడలేదు. యేసు ప్రభు మేలు చేశాడు, కానీ కీడు అనుభవిస్తూ వచ్చాడు. అయితే యూదా అక్కడ మనం చూసినట్లయితే, బరబ్బా చూసినట్లయితే అతడు జనాలకు కీడు చేస్తూ వచ్చాడు, కానీ అతన్నే కోరుకుంటూ వచ్చాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, hebelu అర్పణ లక్ష్య పెట్టడానికి గల కారణం ఏమిటంటే, చేయని నేరాన్ని అతడు భరిస్తూ వచ్చాడు, దానికి శిక్షను అనుభవిస్తూ వచ్చాడు, చనిపోయాడు. ఇంకా మనం చూసినట్లయితే 4వ అధ్యాయము 2వ వచనంలో, 4వ అధ్యాయం ఆదికాండము 2వ వచనంలో మనం చూసినట్లయితే, తర్వాత ఆమె అతని తమ్ముడగు హేబేలును కనెను. hebelu గొర్రెల కాపరి. ఇక్కడ hebelu గురించి రాయబడుతూ వచ్చిన మాట ఏమిటంటే గొర్రెల కాపరి. గొర్రెల కాపరులు ఎలాగ ఉంటారు అంటే గొర్రెల విషయమై పట్టింపు కలిగి ఉంటారు. అవి ఎటన్నా తప్పిపోతాయేమో, ఏదైనా పొదల్లో అవి చిక్కుబడిపోతాయేమో, ఏదైనా పురుగుపాడు ఏదన్నా దాన్ని ముడతాయేమోనని అనుక్షణము వాటిని భద్రం చేస్తూ కాపాడుతూ వాటిని పోషించేటువంటి వాడిగా గొర్రెల కాపరి ఉంటాడు. యేసు ప్రభు కూడా భూమి మీదకి తన ప్రజల క్షేమము నిమిత్తమై తన యొక్క ప్రాణాన్ని పెట్టాడు. ఆయన అమరత్వం కలిగిన వాడు, కోట్లాది కోట్ల దేవదూతల చేత నిత్యము పరిశుద్ధుడు పరిశుద్ధుడని పిలిపించుకునే ఆ ప్రభు భూమి మీదకు నీ నిమిత్తమై నా నిమిత్తమై వచ్చాడు. ఆయన పట్టింపు కలిగిన గొర్రెల కాపరి. ఎందుకంటే ఆయన రాకపోతే నువ్వు నిత్యాగ్ని గుండానికి వెళ్ళిపోతావు. కాబట్టి కాపరి బాధ్యత కలిగినటువంటి వాడై భూమి మీదకు వచ్చాడు. రక్త మాంసములు కలిగినటువంటి వ్యక్తిగా భూమి మీదకు వచ్చి ఆ పాపానికి శిక్షను అనుభవించినాడు. దానికి జీతాన్ని చెల్లిస్తూ వచ్చాడు. పాపానికి విరుగుడు తన ప్రాణమే అని ఎరిగి తన యొక్క ప్రాణాన్ని మనందరి నిమిత్తమై దారపోస్తూ వచ్చాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, కాబట్టి మనకు మంచి కాపరి ఎవరు అంటే ఆ ప్రభువే. కాబట్టి hebelu మంచి కాపరి, యేసు ప్రభు కూడా మంచి కాపరి. తర్వాత 4వ అధ్యాయం 4వ వచనంలో మనం చూసినట్లయితే, కొరువిన వాటిని కొన్ని తెచ్చి యెహోవాకు ఏం చేశాడు? యెహోవా హేబేలును అతని అర్పణను లక్ష్య పెట్టెను. అంటే శ్రేష్టమైన బలిని దేవునికి అర్పించాడు, మంచి వాటిని ఇస్తూ వచ్చాడు. కాబట్టి మనం కూడా దేవునికి అర్పించుకోవటం అంటే ఎలాగా అంటే, మనం కూడా లోకంలో ఉన్న వాటిని మొత్తాన్ని విడిచిపెట్టి ప్రభువుకు శ్రేష్టంగా బ్రతకటమే ఆయనకు బలి అర్పించటం. బ్రతుకు మార్చుకోకుండా ఎంత ప్రార్థన చేసినా, ఎంత ఆరాధన చేసినా అది వ్యర్థము. కాబట్టి hebelu తన యొక్క జీవితంలో శ్రేష్టమైనటువంటి బలిని అర్పించినాడు. దేవుడు లక్ష్య పెట్టేటువంటి బలిని hebelu అర్పిస్తూ వచ్చాడు.
మనం కూడా లక్ష్య పెట్టే బలిని అర్పించే వారిగా ఉండాలి. కాబట్టి hebelu అర్పిస్తూ వచ్చాడు. కాబట్టి శ్రేష్టమైన బలి అర్పించినటువంటి వ్యక్తిగా, భక్తుడిగా మనము ఈ యొక్క హేబేలును మనం చెప్పవచ్చు. తర్వాత 8వ వచనంలో మనం చూస్తే ఇక్కడ హతసాక్షిగా అవుతూ వచ్చాడు. అన్న చేత తమ్ముడు చంపబడుతూ వచ్చాడు. అన్న కొట్టడంతో తమ్ముడు చనిపోయాడు. కాబట్టి మొట్టమొదటి హతసాక్షి ఎవరు అని అంటే ఈ యొక్క హేబేలే. దేవుని బిడ్డ, దేవునికి శ్రేష్టంగా ఉన్న బిడ్డే భూమి మీద రక్తాన్ని ఒలికిస్తూ వచ్చాడు. మొట్టమొదటి హతసాక్షి ఎవరు అని అంటే ఈ యొక్క హేబేలే. శ్రేష్టమైనటువంటి దేవుని రోషం కలిగినటువంటి వ్యక్తి రక్తం భూమి మీద చిందింపబడుతూ వచ్చింది. కాబట్టి hebelu దేవునికి అనుకూలమైనటువంటి వ్యక్తి. అతను అర్పణ లక్ష్య పెట్టడానికి గల కారణం ఏమిటంటే శ్రేష్టమైనటువంటి జీవితాన్ని కలిగినటువంటి వ్యక్తి, రోషం కలిగి దేవుని కొరకు జీవిస్తూ ఉన్నటువంటి వ్యక్తిగా మనం చెప్పవచ్చు. తర్వాత 2వ వచనంలో మనము చూసినట్లయితే 4 2వ వచనంలో తర్వాత ఆమె అతని తమ్ముడగు హేబేలును కనెను. hebelu గొర్రెల కాపరి, కయీను భూమిని సేద్యపరచువాడు. ఇక్కడ మనం చూసినట్లయితే ఈ యొక్క హేబేలుకి దేవుడికి మంచి అర్పణ అర్పించాలి అనేది ఎలాగ తెలుసు అని అంటే వాళ్ళ తల్లిదండ్రులు నేర్పించారు, వాక్యాన్ని చెప్తూ వచ్చారు. ఇద్దరు బిడ్డలకి చెప్తూ వచ్చారు. కయీనుకి చెప్పారు, హేబేలుకు కూడా చెప్పారు. కానీ స్వీకరించింది ఎవరంటే hebelu మాత్రమే స్వీకరించారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని ఆరాధన చేయటానికి వచ్చినటువంటి మనము వాక్యము ఎరిగి ప్రభువుని ఆరాధన చేయాలి. కాబట్టి వాక్యం ఎరిగాడు కాబట్టే శ్రేష్టమైనటువంటి దానిని దేవునికి అర్పించాలి అని వాక్యం చెప్తుంది. కాబట్టి ఆ వాక్యం ప్రకారంగా hebelu శ్రేష్టమైనటువంటి వాటిని అర్పిస్తూ వచ్చాడు. ఈ తలంపులతో కొద్ది నిమిషాలు మనము ప్రభువుని ఆరాధన చేస్తాం. ఆ విధంగా ప్రభు మనకు సహాయం చేయను గాక.